హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మొన్న నాటేసినటువంటి మన పొలం అండి. నాటేసి దాదాపుగా 6 రోజులు అవుతుందండి. మనం నాటు వేసిన తర్వాత 3 రోజుల్లోపే కలుపు మందునైతే దీంట్లో చల్లుకోవడం జరిగింది. ఈ కలుపు మందుగా మనం ప్రెటిలాక్లోర్ మరియు గ్రీన్ మిక్స్ ఆ రెండింటిని కలిపి ఆ ఇసుకలో కలిపి వాటిని అయితే చల్లడం జరిగింది. చల్లిన తర్వాత 6 లేదా 7 రోజుల్లోపే మనం పొలాన్ని అయితే పూర్తి స్థాయిలో ఎండబెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వేసవిలో అంటే రబీలో మనం నాటు వేసినప్పుడు దాంట్లో అధికంగా పిలకలు రావడానికి, అదేవిధంగా నీటిని నిల్వ చేసినట్లయితే జింకు లోపం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పొలాన్ని అయితే పూర్తి స్థాయిలో ఎండబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎండబెట్టుకోవడానికి అంటే అధిక పిలకలు రావడానికి, జింకు లోపం రాకుండా ఉండడానికి పొలాన్ని ఎండబెట్టుకోవాలి. ఈ పొలాన్ని ఎండబెట్టుకోవడం కోసం అయితే మేమైతే ఈ విధంగా చూడండి, ఈ విధంగా జాలుగాలువలను అయితే తీస్తూ ఉంటామండి. ఈ విధంగా అంటే జాలుగాలువలు తీయడానికి వీలుగా ఈ విధంగా జాలుగాలువలను అయితే తీస్తూ ఉంటామండి. ఈ జాలుగాలువలు తీసేటప్పుడు మేమైతే ఈ విధంగా ఫస్ట్ అయితే మనమైతే <clears throat> నాటునైతే తొలగించుకోవాల్సి ఉంటుంది. సో నాటును తొలగించుకోవడానికి వీలుగా మేమైతే అంటే నారు కర్రలు ముదరక ముందే నాటు కర్రలను అయితే మేము ఆ కాలువ తీసేటువంటి దారిలో పక్కన పెట్టుకుంటాం. పక్కన పెట్టుకొని తర్వాత కాలువను లోతుగా తీసుకున్నట్టయితే పొలం ఈజీగా ఎండిపోవడానికి అంటే ఆరబెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదేవిధంగా పొలాన్ని ఆరబెట్టినప్పుడు మనకి పొలంలో అధిక పిలకలు రావడానికి అవకాశం ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.